ప్రముఖ శాస్త్రవేత్త, రాష్ట్ర స్థాయి బీజేపీ నాయకుడు పైడి ఎల్లారెడ్డి ఎల్లారెడ్డి నియోజకవర్గంలో పర్యటించారు. నాగిరెడ్డిపేట మండలంలోని చీనూరు గ్రామానికి చెందిన మాజీ ఎంపీటీసీ బాలయ్య వంటగదిలో ప్రమాదవశాత్తున చర్మం కాలి ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుండగా ఆయనను పరామర్శించి ఆయన ఆరోగ్య పరిస్థితి తెలుసుకొని లింగంపల్లి కలాన్కు బయలుదేరుతుండగా మండల కేంద్రం చివరిలో ఓ పోచారం కెనాల్ కట్టపై ఓ చిన్న హోటల్లో సాదాసీదాగా చాయ్ తాగి బీజేపీ కార్యకర్తలతో హోటల్లో చాయ్ చాయ్ తాగుతున్న వారితో ముచ్చటించారు. అనంతరం లింగంపల్లి కలాన్ గ్రామానికి చెందిన బీజేపీ నాయకుడు పెద్దన్నగారి అంజయ్య తల్లి పెద్దన్నగారి బాలమ్మ ఇంట్లో కరెంటు ప్రమాదంతో మృతి చెందగా ఆయన కుటుంబాన్ని పరామర్శించి ఆయనకు ధైర్యం చెప్పారు. ఆయనకు ఆర్థిక సాయం అందజేశారు. అనంతరం గ్రామంలో ప్రజలు ప్రభుత్వ పథకాల గురించి, ఇందిరమ్మ ఇండ్ల గురించి ఆయనకు విన్నవించుకున్నారు. అనంతరం ఎల్లారెడ్డి అయ్యప్ప స్వామి మందిరాన్ని సందర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయంలో బాత్రూంల కోసం రెండు లక్షల విరాళాన్ని అందజేశారు. ఆయన వెంట బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. అయ్యప్ప స్వామి భక్తులు ఆయనను సన్మానించారు.
కంప్లీట్ ఎస్బీఐ సౌత్ ఇండియా హెడ్ ఫ్రెండ్ శ్రీనివాస్ రెడ్డి అని మన దగ్గర ఉండే. ఇప్పుడు బాంబేలో సౌత్ ఇండియా హెడ్ బ్యాంకులో గల ముప్పై నాలుగు లెవెల్స్ ఏమన్నా తప్పు చేస్తే అది ప్రాబ్లం లేదు. కాబట్టి లోను అవి ఇవి అంటే లోన్ ఏదో పర్సనల్గా మళ్ళీ కట్టాలంటే గ్యారంటీ ఎవరు మనకు ఆల్రెడీ ఇచ్చినారు రెండు ప్రాబ్లం.
ఇట్లా బండి వేసుకొని వెళ్ళిపోయిండు. మా కొడుకు ఉంటాడు.
ఆహా.
కొడుకు మా బామ్మ ఇట్లా పోయేటికల్లా ఇట్లా నిలిగింది ఇట్లా ఇట్లా అన్నిటికల్లా కూడా కలెక్షన్ షాక్.
ఉమ్. అంటే కాయిల్ రెండు అంత ఇవన్నీ అట్లా షార్ట్ సర్క్యూట్ అయితే ఇమీడియట్లీ ఎగిరిపోయి కట్ అయిపోతాయి.
ఆ! ఇది కొద్దిగా అది లేదు సార్ దానికి.
ఇది మీటర్ లెక్క సార్, అది మీటర్ లేదు సార్ అది.
ఆ! సిస్టమ్ అనేది లేదు.
ఈ లోకల్ అయితే గివే లేదు.
డైరెక్ట్ డైరెక్ట్ అయ్యేసరికి అది అట్లనే పట్టేసుకుంది
ఆరోగ్యం కొంచెం మంచి అట్లా అయిపోతే ఇబ్బంది. సరే, రోగంతో ఇదంటే వేరే పరిస్థితి కానీ
కాదు సార్, మా అమ్మ అంటే ఇప్పుడు ఆమె నాకు భార్య లేదు సార్. ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి మా అమ్మనే చేస్తుంది.
మన తల్లి.
అది ఏ పని చెప్పదు
ఇంట్లో ఆడ ఆడవాళ్ళు ఎవరైనా ఆ ఉన్న ఒక ఆమెనే
అదే అదే.
ఒకటే కొడుకుంటే నేను ఇక ఆమెనే మాకు పెద్ద దిక్కు.
ఉమ్.
ప్రతిదానికి ఆమె చేసి పెట్టడం నేను
ఈ రైస్ కుక్కర్లు కూడా ఊళ్ళో బాగా అనుమానం అంటే అలవాటు లేకపోతే కొద్దిగా ఇబ్బంది.
ఇబ్బంది సార్. వాళ్ళకి కొద్దిగా తెలియదు, తెలియదు.
తెలియదు కొంచెం మీకు బ్రాండెడ్ అయితేనేమో కొంచెంసేపటికి షార్ట్ సర్క్యూట్ కానీ ఇమీడియట్లీ కట్ అయిపోతుంది ఉంటుంది.
ఆ, ఏం కాదు సార్. ఆ. ఉమ్.
సరే, ఉన్న సపోర్ట్ లేకుండా
ఏం లేదు సార్. ఇక ఇక కొడుకు నేనే ఉంటాను సార్.
అదే అదే.
మా కొడుకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు సార్.
ఉమ్.
ఆయన
ఏం చేస్తాను ఏంది
కొడుకు కూడా ఇంకా పెళ్ళి కాలేదు.
చదువుకుండా
చదువుకున్నాడు, పది దాకా చదివిండు, రాడికెళ్ళి ఇక ఇక చేసేటోళ్ళు లేక ఇక వ్యవసాయం సార్.
వ్యవసాయం చేసిన
పెళ్ళి చేయాలి.
మాణిక్యం ఇదే ఊరు కదా మాణిక్యం?
పక్కే పక్కనే, మనం ఆగిన దగ్గర.
పక్కనే పక్కది. అవునా?
ఆయనకి మాణిక్యం.
ఉమ్.
అయితే ఇప్పుడు మీ అంటే మీ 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 అత్తగారు వాళ్ళ ఊరు అయితే ఎక్కడ? వాళ్ళు ఎవరు దూరమా?
ఇక ఊరు లేదు
అంతేనా?
ప్రస్తుతానికి ఇప్పుడు ఇక మా అమ్మనే అన్నీ చేస్తాను సార్. ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి కూడా
పిల్లగాడు కూడా ఉండు కదా, ఆయన కూడా సెట్ కావాలి. ఇప్పుడు ఊర్లో పంట ఏముంది, తీసుకుపోయి అంటే హైదరాబాద్లో అన్నీ చూసి పెళ్లి చేసి అలా సెట్ చేయాలి. ఇక నువ్వు ఈ వ్యవసాయం ఏదో ఇవాళ వ్యవసాయం లేని చూస్తున్నాం కదా, అంటే పోయి పిల్లగాడిని సెట్ చేస్తే వాళ్ళు ఉంటుంటే నువ్వు నువ్వు అటు తిరిగి ఇది సెట్ కావచ్చు.
నర్సింగ్ రమేష్.
ఊర్లో పంట ఇవాళ రేపు
హలో, తమ్ముడు.
లాభం లేదనుకుంటాను. సరే, ఇక్కడ తల్లిదండ్రులు ఉండి అందరు ఉండి ఫ్యామిలీ ఉన్నప్పుడు తప్పదు.
ఏమున్నాయి సార్. అందరూ ఉండాలి, సపోర్టింగ్ ఉండాలి.
కానీ నువ్వు ఈ ఒక్కళ్ళు ఇద్దరు అటువంటి వాళ్ళు
నీ లెక్క రాదు.
చేయలేరు, ఏం చేయలేరు సార్.
చూసుకోవడం మంచిది. ఇప్పుడు సరే, ఏజ్ కూడా ఎంత ఉంటుంది నీ ఏజ్?
ఆ,
యాభై యాభై అంటే పిల్లగానేనే, యాభై అంటే పిల్లగాని. మేము ఎంత మేము ఎంత అనుకుంటున్నాం? అరవై రెండు మారథాన్ పరిగెడతాం. అట్లా యాభై ఏడు కూడా పరిగెత్తే ప్రాబ్లం లేదు, చేయొచ్చు. అట్లా చూసుకోవాలి. ఇక మనము ఈ సెంటిమెంట్ వెనక నుంచి జీవితాలు ఖరాబ్ చేసుకొని తెలవట్లేదు.
సరే సార్.
భూముల మీద సరే, భూములు దేవుడు ఇచ్చాడు వెనకటి వ్యవసాయదారులు అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడు మారిపోయినాయి. వ్యవసాయాలు నడిచినప్పుడు ఓకే, కానీ ఇప్పుడు ఏమి మనకు ఇంకా రైతు బంధు
చూడకపోతే వెళ్ళదు సార్.
అయితే కొన్ని మినిమం టెస్ట్లు చేయాలనుకుంటా, చేసినాక అప్పుడు చూసి దానికి సంబంధించి
న్యూరాలజిస్ట్ దగ్గర ఉంటారు.
వేరే ఉంటుంది. అది
సార్.
ఒకసారి టచ్లో ఉండి ఆ పిల్లగానికి ఏమైనా ఉంటే రిపోర్ట్లు ఉంటే చూసి ఏమైనా కావాలంటే మంచి డాక్టర్ కావాలంటే హైదరాబాద్ చెప్దాము. చూపించడం మంచిది అని ఒకసారి. అంటే ఇప్పుడు ఒకసారి డీప్గా వెళ్ళిపోయిన తర్వాత రికవర్ చేయడం కష్టం. ఇప్పుడే తొందరగా చూసి అసలు ఏమన్నా చేయాల్సి ఉంటే
మనకు కూడా వన్ ఇయర్ దాకా టైం ఉంటుంది కానీ ఇప్పుడు ఎట్లాగో వన్ ఇయర్ కార్యక్రమం అయ్యాక మీకు ఏం చేయరాదు.
అంటే చేస్తే చెప్దాం మనం శ్రీను.
ఈ లోపల ఆయన
సరే సార్.
అది కూడా పిల్లగానికి రిపోర్ట్ కూడా తీసుకుంటే నేను నేను హైదరాబాద్లో ఎవరికైనా చెప్దాము.
Okay sir.
Correct diagnosis చేద్దాం, చేస్తే అప్పుడు ఏమన్నా రికవర్ చేయడానికి నైంటీ నైన్ పర్సెంట్ న్యూరాలజికల్ ఉండి కొంచెం మారితేనే మజిల్స్ అవి ఇవి బాడీ బ్యాలెన్స్ దెబ్బతింటుంది అనుకుంటున్నాను. అంటే మంచిగా మాట్లాడితేనే చేసి చేద్దాం చూద్దాం.
ఏ మంచిగా మాట్లాడుతూ తిరుగుతుండే కానీ ఏదో వీక్నెస్.
కొంచెం అయిపోతుంది ఆయనకి అట్లా కాన్ఫిడెన్స్ చేసి ఏదో చిన్న నువ్వేనా మీరు కూర్చున్న పెట్టేసి వాటర్ ప్లాంట్ అది నడిపిస్తాడు చూడండి.
అదే
అట్లా చేస్తే నేను వెనకాల ఉంటాను. ముందు ఒకటి ఒకటి చేసిన కార్యక్రమాన్ని ముందు పోతే రెండో చేయాలని కోరుకుంటుంది, లేకపోతే ఇబ్బంది కదా.
నడిపిరు మీరే ముంగడ వాడు నడిపిస్తే బాగుంటుంది.
ఈ రాజకీయాలు చేసి బాగు ఇప్పుడు బాగుపడలేదు దునియాల. అందుకొరకు ఈ చిన్న చిన్న విలేజ్లలో ఈ పనికిరాని రాజకీయం ఎందుకు? ఎలక్షన్స్ అప్పుడు చూసుకుందాం. ఇప్పుడు ఈ లోపల అయితే విలేజ్కి ఏం కావాలో చెప్పండి. ఒక్కొక్కటి ముందు వాటర్ ప్లాంట్ నడిపియండి.
చెప్తాను సార్,
వాటర్ ప్లాంట్ నడిపించి నాకు వాటర్ ప్లాంట్ మీరు వీడియో పెట్టండి, నడుస్తున్నట్టుగా చూపించండి. అప్పుడు మీ అంగన్వాడీ, స్కూలు, గుడి అన్ని చూస్తాం. సరేనా? ఎన్ని రోజులు చెప్తారు? నెక్స్ట్ నెల లోపల రిపోర్ట్ చూద్దాం, లేకపోతే మళ్ళీ విలేజ్ పిలవద్దు నన్ను.
లేదన్నా మీరు వాడకపోతే వెంటనే ప్రాబ్లం.
అర్థమైంది కదా? మరి ఇవన్నీ ప్రతి ఒక్కటి చూస్తున్నాం. ప్రతి విలేజ్లో ఇలాంటి ఏదో ఒకటి తయారైంది.
పార్టీలో సార్
మన పార్టీని పిచ్చి పార్టీని కొట్టేసారు సార్.
అదే మీరు విలేజ్లలో ఐడెంటిఫై చేసి ఇక అవన్నీ పబ్లిక్ లో తీసుకొచ్చి మాస్ మూవ్మెంట్ వస్తే తప్ప ఇది జనాలకు అర్థం కాదు. ఈ ఊర్లో మనకేం తెలుస్తుంది? ఈ విలేజ్ లో పక్కన విలేజ్ లో ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయో మీరు బయట పెట్టాలి. పబ్లిక్ ఇద్దాం, పేపర్లు ఇద్దాం, గోళ్ళకి అతుకు పెడదాం, రోడ్ల మీద వెళ్దాం కదా, అంత తప్ప మార్గం లేదు.
పేరు వచ్చినాక క్యాన్సిల్
ఆడ కూడా మన- మొన్న
ఫస్ట్ లిస్టులో పేరు
ఎండాలో కూడా మొన్న విన్నారు, వచ్చినాక పేరు అన్ని శాంక్షన్ అయ్యే దశలో పేరు కట్ చేసి
కమిటీలు వేసి కమిటీ సభ్యులు అందరు కలిసి వీళ్ళు బీజేపీ కాంగ్రెస్ ఇట్లా అన్నట్టు.
అట్లా అట్లా చూసి
మీరు బీజేపీ వాళ్ళకి కానీ టీఆర్ఎస్ వాళ్ళకి కానీ వాళ్ళతో మాట్లాడదని చెప్తారు.
అదేనా ఇప్పుడు నిన్న మొన్న ఉన్న కొంతమంది కార్యకర్తలు కూడా బలవంతం చేసి ఎప్పుడు మీకు ఇది బిల్లు ఇస్తాము, అది ఇస్తాము, లేకుంటే లోపల ఇస్తాము, కేసు పెడతామని చెప్పి ఈ అరాచకం.
ఇచ్చేది ప్రధానమంత్రి నర- నరేంద్ర మోడీ ఆవాస్ యోజన కింద వస్తున్నాయి, మీరు పేరు మార్చుకుని పెట్టుకోవద్దు. నరేంద్ర ఇందిరమ్మ ఇండ్లు అని ప్ర- ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వస్తున్న ఇండ్లు మూడు లక్షలు నరేంద్ర మోడీ ఇస్తున్నాను కూడా చెప్పారు.
రెండు లక్షలు
రెండు లక్షలు రేవంత్ రెడ్డి ఇస్తాడు, మూడు లక్షలు సెంట్రల్ గవర్నమెంట్
ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి ప్ర- ఏదైతే అభివృద్ధి అనే పేరు మీద జరిగే ప్రతి పథకం అంతా క- కేంద్ర ప్రభుత్వం సంబంధించిందే. ఇవి తాగుడు బుక్కులకు ఈ రైతు బంధువుల పేరు మీద ఇలాంటివి చేయడం తప్ప రైతులు
మమ్మల్ని దగ్గర రానిస్తారు. బీజేపీ వాళ్ళు దూరం పెట్టారు, దూరం
ఇబ్బందులు ఉన్నాయి. ఇక బ- బయటకు వెళ్ళాల్సింది, బయటకు వెళ్ళాల్సింది.
కొట్లాడుతాం సార్,
ఇవన్నీ మంచి పంటలు పండిస్తే ఏం వచ్చట్లేదు, ఏం వచ్చట్లేదు. ఇక రోడ్డు మీద వెళ్ళేసి ఇవన్నీ చేస్తేనే కానీ ఆ, దేశాన్ని బాగు చేయలేము.
నేను మండల కార్యదర్శి మొన్న ఎందుకు సార్ నాకు
సరేనా? ఇది లింగం- లింగంపల్లి లింగంపల్లి ఓకే.
లింగంపల్లి.
అదే వాటర్ ప్లాంట్ దగ్గర చాలా రోజుల నుంచి వింటున్నా.
ఆ, నేను కూడా
అది అది నడిపిస్తాడు చూడండి, అది నడిపిస్తాడు చూడండి. అంగన్వాడీ అన్నాడు, స్కూల్ వచ్చి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేము అంగన్వాడీ స్కూల్కి వద్దాం, స్కూల్ కూడా ఏమైనా చేపిద్దాం, సరేనా?
సరే.
జర కలిసి కట్టుకుని పార్టీలు మానేసి అభివృద్ధికి ఏమైనా ప్రయత్నం చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళా అక్కడ కంకర కుప్పలు ఉన్నాయి కదా.
ఆ రోడ్డు కూడా సరిగ్గా
సీసీ రోడ్ కోసం కంకర కుప్పలు వచ్చినాయి కదా.
ఏం రోడా ఇది? నడి సెంటర్లో మెయిన్ రోడ్ ఎట్లా చూడు?
ఆ రోడ్డు ఇప్పుడు వాళ్ళు చేసేట్లో రోడ్డు గిన్న అయిపోయింది సార్, మాకు వచ్చిన రోడ్డు గిన్న అయిపోయింది ఇప్పుడు. ఆ, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఇప్పుడు అక్కడ మనం వాటర్ ప్లాంట్ ఓపెన్ చేసాము.
అంటే మళ్ళీ చూడండి, వాళ్ళని పోయమనండి, వాళ్ళ కార్యకర్తలకి పని చేయమనండి.
వాళ్ళని వాళ్ళనే పోయమన్నా కానీ అట్లా ముందుకు వస్తలేరు, వాళ్ళు
పని అయిపోతుంది కదా. అంటే కదా, మన కాంట్రాక్ట్ చేయకుండా వాళ్ళ కాంట్రాక్ట్
ముందుకు వస్తలేరు.
వాళ్ళు వాళ్ళు ముందుకు వస్తలేరు, పోయనిస్తలేరు.
ఇది దోచుకోవడానికి మార్గం అది వచ్చింది.
ఏమంటే
కలుద్దాం మళ్ళీ ఫ్రీ కలుద్దాం.
సార్.